హాయ్, నమస్తే. నేను మీ అవతార్ అనసూయ. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రజాగళమే ఆయుధంగా పనిచేస్తున్న జీఎంకే నైన్ టీవీకి స్వాగతం.
నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి రాబోతాం. నూట అరవై నాలుగు సీట్లు ఇది ఒక చరిత్ర. జగన్మోహన్ రెడ్డి గారు ఆషామాషిగా చెప్పలే why not one seventy five అని, why not Kuppam అనేసి. కుప్పం గెలవబోతా ఉన్నాం, హిందూపూర్ గెలవబోతా ఉన్నాం. Why not one seventy five అంటే అన్ని అస్త్రాలను సిద్ధం చేసుకుని యుద్ధానికి సిద్ధమైనాడు జగనన్న. సిద్ధం సభతో, రాప్తాడు సిద్ధం సభతో ఛాలెంజ్ విసిరినాడు. కేవలము విశ్వసనీయత ఆధారంగా ఎన్నికలు లేకపోతే జగన్మోహన్ రెడ్డి ముందు నిలబడలేమని చంద్రబాబు నాయుడు మోసము, కుట్ర, మేనేజ్మెంట్తోనే ఎన్నికల్లో పోటీ ఇవ్వగలుగుతామని బీజేపీతో జతకట్టినాడు. ఈరోజు రాష్ట్ర ఎన్నికల కమిషన్ని చెప్పుచేతల్లో పెట్టుకుని పురంధరేశ్వరి చంద్రబాబు నాయుడు తమకు నచ్చిన అధికారులను వేసుకున్నారు. తమకు నచ్చిన అధికారులను వేసుకున్న చోట్లే గొడవలు జరిగినాయి. అనంతపురం జిల్లాలో ప్రశాంతంగా ఎన్నికల వాతావరణం ఉండగా ఎస్పీని ట్రాన్స్ఫర్ చేశారు. తాడిపత్రిలో గొడవలు జరిగినాయి. నర్సరావుపేట ప్రాంతంలో ప్రశాంతంగా ఎన్నికల వాతావరణం ఉండగా ఎస్పీని ట్రాన్స్ఫర్ చేశారు. అక్కడ కూడా గొడవలు జరిగినాయి. అంటే ప్రీ ప్లాన్డ్గా దౌర్జన్యమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసుకుని ఎలక్షన్లో గెలవాలని ప్రయత్నం చేశారు. అసలు ఈ ఎన్నికల్లో పోలీస్ బందోబస్తు ఎంత బలహీనంగా ఉందంటే పది పోలింగ్ బూతులు ఉన్నటువంటి పిలిగుండ్ల క్వార్టర్స్ దగ్గర ఒక హెడ్ కానిస్టేబుల్, ఫ్యాక్షన్ చరిత్ర కలిగినటువంటి నసనకోట పంచాయతీ దాదాపుగా ఎనిమిది పోలింగ్ బూతుల దగ్గర ప్రలోభాలతో ఓటర్లని కొనాలా, వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కొనాలా, ఏజెంట్లను కొనాలని ఎన్నెన్నో కలలు కని ఎన్నెన్నో కలలు కని ఎలక్షన్లు చేశారు తప్ప గెలుస్తామని ఆశ ఎప్పుడూ లేదు తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారు. అందుకే ప్రతి జిల్లాలో కూడా మూడు నాలుగు సీట్లు అమ్ముకున్నాడు. మూడు నాలుగు సీట్లు అమ్ముకొని ఆ డబ్బులతో ఎలక్షన్లు చేసినాడు. డబ్బున్నోడికే సీట్ ఇచ్చాడు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేని చేయించుకుంటా ఉన్నారు. మరోవైపు ఉపాధి హామీ కూలీని ఎమ్మెల్యేని చేస్తా ఉన్నారు. బీసీలని, ఎస్సీలని, మైనారిటీల్ని, ఆర్థికంగా బలహీనంగా ఉన్న వాళ్ళని ఎన్నికల్లో నిల్చోబెట్టి గెలిపించుకుంటా ఉన్నాడు. మరి ఈరోజు అనంతపురం జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ జూదం నిర్వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ పెద్దల్ని నమ్మి మీ డబ్బుల్ని పోగొట్టుకోవద్దు అనేది తెలుగుదేశం పార్టీ క్యాడర్ గెలిచేది మేమే. ఈ జిల్లాలో పద్నాలుగు గెలుస్తాం, రాప్తాడు గెలవబోతా ఉన్నాం, పద్నాలుగు సీట్లు గెలవబోతా ఉన్నాం. పోయిన ఎలక్షన్లో దెబ్బతిన్నారు, కోట్లు కోట్లు పందాలు కట్టినారు, పోయిన ఎలక్షన్లో దెబ్బతిన్నారు. మళ్ళీ ఇప్పుడు మిమ్మల్ని దెబ్బతీసి మీరు మళ్ళీ మీ కుటుంబాలు దెబ్బతీసుకునే పరిస్థితి తెచ్చుకోవద్దండి. మీకు ఏదున్నా కూడా నాలుగో తేదీ వరకే ఎంజాయ్ చేయండి. నాలుగో తేదీ వరకు ఫుల్ ఎంజాయ్ చేయండి.